Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ మరమరాల మసాలా. మనము ఇంట్లోనే ఎంతో ఈజీగా బండి దగ్గర దొరికే బొరుగుల మసాలా చేయొచ్చు. ఇది పిల్లలకి ఈవినింగ్ పూట స్నాక్ లాగా చేసి పెడితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఐదు నిమిషాల్లో ఈజీగా తయారైపోతుంది.
ఫస్ట్ ఒక బౌల్ నిండా మరమరాలు తీసుకుందాము. ఈ మరమరాల మసాలాకి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, హాఫ్ చెక్క నిమ్మకాయ, వేయించిన పల్లీలు. ఇప్పుడు మనం మసాలా తయారు చేసుకుందాం. ఒక స్పూన్ కారం, ఒక spoon salt, half tea spoon ధనియాల powder, half teaspoon chaat masala, ఒక స్పూను నూనె. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కారం, ఉప్పు, మసాలా అంతా బొరుగులకి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇది ఇట్లా చేత్తో మొత్తం మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోండి. లేదంటే ఇట్లా కింద నుంచి ఇట్లా అనుకుంటూ ఉండండి, మొత్తం మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర మొత్తం వేసేసుకోవడం. ఇప్పుడు నిమ్మకాయ, హాఫ్ చెక్క నిమ్మకాయ రసం కూడా పిండేసుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు అంతా సరిపోయేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోండి అన్నిటికీ. ఈవినింగ్ పిల్లలు స్నాక్ లాగా ఏదైనా తినాలనుకుంటే అప్పటికప్పుడు ఈ మరమరాల మసాలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఈవినింగ్ స్నాక్గా చేసే మరమరాల మసాలా రెడీ. బొరుగుల మసాలా అంటారు, ముంత మసాలా అంటారు, దీనికి రకరకాల పేర్లు ఉన్నాయి. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా టేస్ట్గా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.